Subscribe to our channel and press the bell icon for the latest updates.
Kohli ఖాతాలో అరుదైన రికార్డ్. నాగ్పూర్లో ఆస్ట్రేలియాపై గెలిచిన భారత్ 500వ వన్డే విజయాన్ని ఖాతాలో వేసుకుంది. తద్వారా ఈ ఘనత సాధించిన రెండో జట్టుగా టీమిండియా నిలిచింది. ఈ జాబితాలో 558 విజయాలతో Australia అగ్రస్థానంలో ఉంది. 479 విజయాలతో పాకిస్థాన్ మూడవ స్థానంలో కొనసాగుతుంది. 1975 జూన్ 11న తొలి వన్డే విజయంతో భారత్ జైత్రయాత్ర ప్రారంభమైంది. వెంకటరాఘవన్ కెప్టెన్సీలో 1975 వరల్డ్ కప్ ఆడిన భారత్ 10 వికెట్ల తేడాతో ఈస్ట్ ఆఫ్రికాపై భారత్ గెలుపొందింది. వన్డేల్లో 10 వికెట్ల తేడాతో ఓ జట్టు గెలవడం అదే తొలిసారి కావడం విశేషం. 1974 జూలై 13న భారత్ ఇంగ్లాండ్తో తొలి వన్డే మ్యాచ్ ఆడింది. 1993లో మొహాలీ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో భారత్ 43 పరుగుల తేడాతో గెలుపొందింది. ఇది భారత్కు 100వ విజయం. అప్పుడు భారత్ కెప్టెన్గా అజారుద్దీన్ ఉన్నాడు. 2000 సంవత్సరంలో నైరోబీలో కెన్యాపై గంగూలీ నాయకత్వంలోని టీమిండియా 8 వికెట్ల తేడాతో నెగ్గింది. ఇది వన్డేలో భారత్కు 200వ గెలుపు. 300 వన్డే విజయాన్ని టీమిండియా 2007లో అందుకుంది. కటక్ వేదికగా విండీస్తో జరిగిన మ్యాచ్లో 20 పరుగుల తేడాతో గెలుపొందింది. అప్పుడు ద్రావిడ్ కెప్టెన్గా ఉన్నారు. 400 వన్డే విజయం శ్రీలంకపై వచ్చింది. 2012లో కొలంబోలో జరిగిన మ్యాచ్లో ధోని నాయకత్వంలోని టీమిండియా 6 వికెట్ల తేడాతో గెలిచింది. ఆ మ్యాచ్లో కోహ్లీ 128 పరుగులు చేశాడు. అప్పటికి 89 వన్డేలు ఆడిన విరాట్కు అది 13వ శతకం. ధోని కెప్టెన్సీలో భారత్ 3 ఫార్మాట్లలోనూ తిరుగులేని విజయాలు సాధించింది. అందుకే కేవలం 5 వన్డేల్లోనే 100 వన్డే విజయాలను ఖాతాలో వేసుకుంది. 300, 400, 500 వన్డే విజయాలు సాధించిన భారత్ జట్టులోని ఏకైక ఆటగాడు ధోని కావడం విశేషం. తాజాగా ఆసీస్పై విజయం ద్వారా 500వ వన్డే విజయం భారత్ ఖాతాలో చేరింది. ఈ మ్యాచ్లోనూ కోహ్లీ శతకం సాధించడం విశేషం. కోహ్లీ సెంచరీలు చేసిన 33 వన్డేల్లో భారత్ గెలుపొందింది. సచిన్ కూడా 33 సార్లు సెంచరీలు చేసి భారత్ను గెలిపించడం విశేషం. కెప్టెన్గా వన్డేల్లో 9000 పరుగులు చేసిన ఆరో ఆటగాడిగా కోహ్లీ రికార్డ్ క్రియేట్ చేశాడు. 159 ఇన్నింగ్స్లో విరాట్ ఈ ఫీట్ అందుకోవడం విశేషం. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.